మిత్రులారా, Tirupathi Rao యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీరు మా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయగలరు. కొత్త బట్టలకి పసుపు ఎందుకు రాస్తారు? పసుపు యొక్క గొప్పతనం గురించి కొత్తగా చెప్పవలసిన పని లేదు. చర్మ రోగాల నుండి క్యాన్సర్ వరకు పసుపు ఎన్నో రోగాలకు దివ్యౌషధంగా పనిచేస్తుంది. ఇలాంటి పసుపుని భారతీయులు తమ జీవితంలో ఒక భాగంగా మార్చేసుకున్నారు. రోజువారీ జీవితంలో ఆరోగ్యానికి, ఆహారానికి, ఆహార్యం వంటి విషయాల్లో పసుపుకు పెద్ద పీట వేశారు. కొత్త బట్టలకి పసుపు రాసే ఈ ఆచారాన్ని మన పూర్వీకులు మన ఆరోగ్యం కోసం పెట్టారు. బట్టలను మగ్గాలపై నేస్తారు. నేసే ముందు నూలుకు పిండితో తయారైన గంజి పెడతారు. అలా గంజి పెట్టి నేయడం వల్ల అనేక రోగక్రిములు వస్త్రాల్లో చేరతాయి. అలాంటి వస్త్రాలను ధరిస్తే చర్మ సంబంధిత రోగాలు వస్తాయి. అందుకే క్రిములను దూరం చేసే పసుపును నలువైపులా రాసి ఆపై ధరించమని చెబుతారు. పసుపు శుభప్రదానికి చిహ్నము. వస్త్రాల తయారీలో రకరకాల రసాయనాలను ఉపయోగిస్తారు. రసాయనాలైనా గంజి వంటి పదార్థాలైనా నిల్వ ఉన్నప్పుడు తప్పకుండా క్రిములకు ఆస్కారం ఇచ్చేవే. కొత్త బట్టలకు నాలుగు వైపులా పసుపును రాయడం వల్ల వాటి మీద ఉన్న సూక్ష్మ క్రిములు నశిస్తాయి. కొత్త బట్టలు గంజి వాసన వస్తాయి. గోదాముల్లో నెలల తరబడి ఉన్న బట్టలు ముక్కు వాసన వేస్తాయి. ఈ వాసనను పసుపు కొంతవరకు నిలువరిస్తుంది. ఒకప్పుడు పసుపుని కూడా బట్టలకు అద్దకంగా వాడేవారు. అంటే ఇది బట్టలకు అంటుకుంటే ఒక పట్టానా పోదన్నమాట. కాబట్టి బట్టలను ఉతికిన ప్రతిసారి పసుపు కాస్త కాస్త కరుగుతూ తనలోని క్రిమి సంహారక లక్షణాన్ని బట్టలకు అందిస్తుంది. పసుపును కొత్త బట్టలకు రాయడం వల్ల ఇతరుల దృష్టి దోషాలు కూడా మనపై నుంచి తొలగిపోతాయి. పసుపు అంటే బంగారు వర్ణం, అది వైభవానికి చిహ్నం. అందువల్ల పెళ్లిళ్ళు వంటి ఇతర శుభకార్యాలలో పసుపు రాసుకున్న తెల్ల బట్టలను ధరిస్తారు. ఇలా ధరించడం వల్ల పట్టు పీతాంబరాలు ధరించిన దాంతో సమానం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.